భారత్ పేరు ప్రస్తుతం ఇండియాగా ఉపయోగిస్తూ ఉన్నాం. భారతదేశం అని ప్రపంచ దేశాలైతే ఇండియా అని పిలుస్తూ ఉన్నాయి. రాజ్యాంగంలో కూడా ఇండియా అనే పదాలు ఉన్నాయి. అయితే కేంద్రంలో అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ ఇండియా అనే పేరు ఇక పూర్తిగా రద్దు చేసి భారత్ అనే పేరుని ఫిక్స్ చేయాలనే ఉద్దేశంతో సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఐదు రోజుల పాటు పార్లమెంటు ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేశారు. అయితే ఎవరూ ఊహించిన విధంగా పార్లమెంటు సమావేశాలు ఏర్పాటు చేసి జమిలీ ఎన్నికలపై తేల్చాలంటూ ఒక కమిటీని వేసి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ని అధ్యక్షత వహించాల్సిందిగా సూచించారు. అయితే మీడియా మొత్తం ఇక ఎన్నికలు రాబోతున్నాయి, ముందస్తు ఎన్నికలు, జమిలీ ఎన్నికలు అంటూ తెగ రచ్చ చేశాయి. మనం గతంలోనే ఒక వీడియోలో చేసుకున్నాం, బీజేపీ ప్రభుత్వం ముందస్తు ఎన్నికలకు వెళ్ళే ఉద్దేశం కానీ అలాంటి ఆలోచనలు కానీ లేదు. ఎందుకంటే ముందస్తు ఎన్నికలు దేశవ్యాప్తంగా పెట్టాలి అంటే ఆ ఏర్పాట్లు చేసుకోవడానికి కనీసం ఎనిమిది నెలల సమయం పడుతుందని ఎన్నికల సంఘంలో పనిచేసిన ఒక సీనియర్ అధికారి చెప్పారు. దేశమంతా ఒకేసారి ఎన్నికలు అంటే పార్లమెంటు ఎన్నికలు, అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు అన్నీ నిర్వహించాలి. ఖర్చు తగ్గిద్ది అనే ఒక అంశాన్ని చూపిస్తున్నారు. అయితే ఒకేసారి దేశవ్యాప్తంగా ఎన్నికలు నిర్వహించాలంటే ఇరవై ఐదు లక్షల ఈవీఎంలు అవసరమవుతాయని కేంద్ర ఎన్నికల సంఘం తేల్చింది. కేంద్ర ప్రభుత్వం వద్ద ఎన్నికల సంఘం వద్ద ప్రస్తుతానికి ఎనిమిది లక్షలు మాత్రమే ఉన్నాయి. గతంలో కూడా ఎన్నికలు నిర్వహించినా కూడా ఒక రాష్ట్రంలోనే అసెంబ్లీ ఎన్నికలను రెండు సార్లు, మూడు సార్లు, మూడు ఫేసులుగా నిర్వహించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి దేశమంతా ఒకేసారి ఎన్నికలు అంటూ ఒక పాట పాడుతున్నారు. ఒకవేళ ప్రస్తుతానికి జమిలీ ఎన్నికలు తీసుకొచ్చి అతి కష్టం మీద దేశమంతా ఎన్నికలు పెట్టినా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఐదేళ్లు పరిపాలన ఉంటాయన్న గ్యారెంటీ లేదు. అలాంటి సమయంలో ఎన్నికలు ఎందుకు? దేశంలో ఏటా ఏదో ఒక మూల ఎన్నికలు వస్తున్నాయి, అభివృద్ధికి ఆటంకం అంటున్నారు. అభివృద్ధి ఆటంకం ఉండదు, కొత్త పథకాలు మాత్రమే ఆగిపోతాయి. ఎక్కడో రాజస్థాన్లో ఎన్నికలు జరుగుతుంటే అసెంబ్లీ ఎన్నికలు తమిళనాడులో ఎందుకు అభివృద్ధి ఆగిపోద్ది? భారతదేశమే ఒక ఉపఖండం అన్నారు. ప్రతి రాష్ట్రం చాలా దేశాల కన్నా కూడా పెద్దవి ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో జమిలీ ఎన్నికలు వస్తాయని అందరూ ఊహించారు. అయితే తాజాగా జీ ట్వంటీ సమావేశాలకి గెస్టుల్ని ఆహ్వానించడానికి ముద్రించిన ఒక పత్రికలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా బదులుగా ప్రెసిడెంట్ ఆఫ్ భారత్ అని ముద్రించడంతో ఇక రచ్చ మళ్ళా కొత్త దారి తీసుకుంది. ఈ జమిలి ఎన్నికల గోలంతా పోయింది. ఇక ఇండియా పేరు పూర్తిగా తీసేసి భారత్ పేరు ఫిక్స్ చేయడానికి బీజేపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. రాజ్యాంగంలో ఆర్టికల్ వన్తో పాటు చేయాల్సిన సవరణలన్నింటినీ ఒకేసారి చేసేసి ఇండియా పేరు ఎక్కడా కనిపించడానికి వీలు లేకుండా చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనే ఊహాగానాలు మొదలయ్యాయి. దీంతో ఇక మీడియా మొత్తం దేశంలో సమస్యలన్నీ వదిలేసి ఇక ఇండియా పేరు ఎక్కడా కనిపించదు, ఓన్లీ భారత్ అంటూ నిన్నంతా మీడియాలో రచ్చరచ్చైంది. అయితే కాంగ్రెస్ కూటమి ఎప్పుడైతే ఇరవై ఎనిమిది పార్టీలతో అలయన్స్గా ఏర్పడి వాళ్ళ కూటమికి ఇండియా అనే అర్థం వచ్చే విధంగా అన్ని అక్షరాలు తీసుకొచ్చి కలిపారో అప్పటి నుంచి ఆ ఇండియా అనే పదం పలకాలంటే బీజేపీ నేతలకి చిరెత్తుకొస్తుందట. అందువల్ల అసలు ఎక్కడ అధికారిక కార్యక్రమాల్లో ఇండియా అనే పేరు లేకుండా చేస్తే ఇక ఇండియా అనేది లేకుండా పోయిద్ది. భారత్ అంటే ఒక సనాతనమైనటువంటి పేరు, భరతుడి నుంచి వచ్చిన భారతదేశం, సింధు నది నుంచి వచ్చిన ఈ ఇండియాని తీసిపడేసి అంతకంటే ముందు నుంచే భరతరాజ్యం, భరతుడు పరిపాలించే రాజ్యం భారతదేశం అయిందనే ఉద్దేశంతో భారత్ అనే దాన్ని ఫిక్స్ చేయాలని కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే చాలామంది చేసే విమర్శలు ఏంటంటే రాజ్యాంగంలోనూ ఎక్కడో ఒకసారి సవరణ చేసి ఇండియా అని పేరు మార్చినంత మాత్రాన ప్రపంచ దేశాలన్నీ భారతదేశం భారతదేశం అని పిలవడం మొదలు పెట్టవు. ఇక దేశంలో అనేక సంస్థల పేర్లలో ఇండియా ఉంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని State Bank of Bharat, L I C Life Insurance Corporation of India, Life Insurance Corporation of Bharat, ఇలా మార్చుకుంటూ పోవాల్సి వస్తుంది. ఇది ఒక రచ్చ. కేవలం పేర్లో ఏముంది, ఇండియా పేరు పెట్టుకున్నంత మాత్రాన కాంగ్రెస్ కూటమి ఆ ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో గెలిచే అవకాశాలు లేవు. దేశం కాంగ్రెస్ పార్టీ పరమైపోదు. వదిలేస్తే ఎన్నికల తర్వాత అది పెద్ద రచ్చ అయ్యేది కాదు. అనవసరంగా గెలుక్కొని ఇండియా అనే పేరే లేకుండా చేయాలని చూడడం అనేది కొంచెం అనాలోచిత వ్యవహారంగా ఉంది అని తలపండిన రాజకీయ నేతలు సైతం చెబుతున్నారు. కూటమి వాళ్ళు ఏదో బాధపడి ఆడ ఆడ నాలుగు పదాలు ఎరకొచ్చి ఇండియా అనే మీనింగ్ వచ్చే విధంగా పెట్టుకున్నారు. పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, ఎలక్షన్ తర్వాత అది ఎలాగో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ కూటములు ఎన్ని కూటములు రాలేదు. యునైటెడ్ ఫ్రంట్ నుంచి ఎన్డీఏ వన్లో, ఎన్డీఏ టూలు, యూపీఏ వన్లు, యూపీఏ టూలు అలా పోతూనే ఉంటాయి. అట్లాంటిది ఇండియా కూటమి ఫిక్స్డ్గా ఓ వంద సంవత్సరాలు ఉంటుందంటానికి వీల్లేదు. అలా ఎన్నికల తర్వాత ఇండియా కూటమి ఉంటుందా లేదా అనేది ఎన్నికల ఫలితాలు తెలుస్తాయి. కేవలం ఇండియా అనే పేరు రాజ్యాంగంలో తీసి పడేసి ఇండియా అనే పేరు ఎవడు పలకడానికి వీల్లేదు. ఇక నుంచి క్రికెట్ టీం కూడా భారత్ జట్టు, భారత్ టీం అని పిలవాలి. ఇండియా జట్టు, ఇండియా టీం అంటానికి వీల్లేదంట. ఇక ఎక్కడ ఇండియా అనేదే కనపడకుండా చేయాలనే ఉద్దేశంలో బీజేపీ అగ్రనేతలకి మరి ఎవడిచ్చాడో సలహా కానీ తప్పటడిగేశారు. వదిలేస్తే ఊరికే పోయేదానికి గెలుక్కొని ఆ ఇండియా అనే కూటమికి ఆ పేరు పెట్టడం వల్ల వీళ్ళు తీసేస్తున్నారు అనే విధంగా మచ్చ వచ్చే విధంగా చేస్తున్నారు. చాలా పనులు ఉన్నాయి ప్రజా సమస్యలు చేయాలనుకుంటే, పరిష్కరించాలనుకుంటే. ఆ మహిళా బిల్లు ఉంది, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ రెండు వేల పదిలో ఆగిపోయింది. రాజ్యసభలో బిల్లు పాస్ అయ్యి లోక్సభలో ఇరుక్కుపోయింది. దాన్ని దాన్ని పాస్ చేసి మహిళలకు ముప్పై మూడు శాతం చట్టసభలో రిజర్వేషన్ కల్పించవచ్చు. మహిళలకు ముప్పై మూడు శాతం ఎందుకు, యాభై శాతం చేయాలి కదా, జనాభాలో సగం ఉన్నారు. ఎందుకంటే ఉద్యోగాల్లో రిజర్వేషన్ కులాల వారీగా ఎవరు ఎంత శాతం జనాభా ఉన్నారో చూసి అంత శాతం ఇస్తున్నప్పుడు చట్టసభల్లో కూడా మహిళలకు యాభై శాతం ఇస్తే నష్టం ఏముంది, ముప్పై మూడు శాతం ఎందుకు? అలాంటి వాటిపై దృష్టి పెడితే కొంత ఉపయోగకరం ఉంటుంది, ఆ బీజేపీకి లాభించే అవకాశం కూడా ఉంది. అంతేగాని ఆ రాజ్యాంగంలో ఇండియా అనే పదం శుభ్రంగా సవరణలన్నీ చేసి ఇండియా అనే పదం ఇండియాలో ఎక్కడ కనపడటానికి లేదు, బోర్డుల మీద కూడా ఎక్కడ కనిపిస్తే ఊరుకోము అనే హుకుం జారీ చేసినంత మాత్రాన ఇండియా పదం శాశ్వతంగా ప్రజల బుర్రలో నుంచి తీసేయడం సాధ్యం కాదు. ఊరక బోర్డు మీద నుంచి తీసేసుకునే బుర్రలో నుంచి ఇండియా అనే పేరు ఎట్టబోయింది? కొన్ని వందల సంవత్సరాలుగా ఇండియా అనే పదం వాడుతున్నారు కదా, అది కొట్టేసాము అని కాగితం మీద కొట్టేయచ్చు. ప్రజల మనసుల్లో ఉన్న ఇండియా అనే పేరుని ఎలా తొలగిస్తారు? ఆ ఇండియా కూటమి ఎలక్షన్ తర్వాత ఆ కూటమిలో ఎవడుంటాడో ఎవడు పోతాడో తెలియదు. శరద్ పవార్ ఇప్పుడు కాసేపు ఒక అడుగు అటు ఒక అడుగు ఇటే వేస్తున్నాడు. అలాంటి సమయంలో ఆ ఇండియా కూటమి, ఈ కూటాలు ఈ గూటాలు ఇవన్నీ ఎన్ని రోజులు ఉంటాయి? ఇండియాకి ఆ కూటమి పేరు ఇండియా పెట్టుకున్నారు కాబట్టి ఇండియా తీసేసావు. రేపు ఆ కూటమి పేరు ఇండియా తీసేసి ఇండియా భారత్ అని పెడితే భారత్ పేరు కూడా తీసేసి ఇండియాకి బీజేపీ అనే పేరు పెడతారా అంటూ కేజ్రీవాల్ ట్వీట్ చేశారు. ఇదేదో కామెడీగా ఉంది, పేర్లు మార్చడం అంటే భారతదేశం పేరుని ఫిక్స్ చేయాలనుకుంటున్నారు. అనేక దేశాలకు చాలా రకరకాల పేర్లు ఉన్నాయి. కేవలం ఇండియా పేరు తీసేసి భారత్ అని పెట్టగానే భారతదేశం వెలిగిపోదు.
భారతదేశాన్ని మేము అధికారంలోకి వస్తే మార్చి పడేస్తాము అభివృద్ధిలో అంటూ తొమ్మిదేళ్ల క్రితం చెప్పారు. తొమ్మిదేళ్ల తర్వాత ఇప్పుడు కేవలం పేరు మాత్రమే మారుతున్నారు, ఎక్కడ మార్పు కనబడటం లేదంటూ స్టాలిన్ వ్యంగ్యంగా విమర్శించాడు. దీనికి మాత్రం ఎవడు సమాధానం చెప్పడు. ఓ ఇండియా పేరు మార్చి మేము ప్రపంచంలో ఎవరూ చేయనంత గొప్ప పనులు చేశామని చెప్పుకోవడానికి చేసిన పని అనేది కనిపిస్తూ ఉండాలి. అంతేగాని ఇండియా పేరు తీసేసి భారత్ అని పెట్టి, భారత్ పేరు తీసేసి హిందుస్థాన్ అని పెడితే పోయిద్ది, మళ్ళీ ఆ ధైర్యం లేదు. అది చేయరు. అది చేస్తే మళ్ళీ గొడవలు అవుతాయి. భారత్ అని పేరు పెట్టేసి ఇక భారతదేశాన్ని మారుస్తా ఉన్నాం కానీ మార్చి చూపించాము అని చెప్పుకోవడానికి. ప్రజలు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అభివృద్ధి స్పష్టంగా కనబడుద్ది. వాడు కరెంటు బిల్లు ఎంత కడుతున్నాడు, గ్యాస్ బిల్లు ఎంత చెల్లిస్తున్నాడు, నిత్యావసర ధరలు ప్రతిసారి ప్రతి నెల తెచ్చేటప్పుడు ఎంత అవుతున్నాయి, నాలుగు సంవత్సరాల క్రితం ఎంత అని ఇప్పుడు ఎంత అని ఆ మాత్రం ప్రజలకు తెలియదా? ఇవన్నీ అసలు సమస్యలు కానట్టు ఇండియా షైనింగ్ అని ఎట్లా రెండు వేల నాలుగులో ముందస్తుకు వెళ్ళి ఒక వారిలో పడ్డారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇక ముందస్తు ఎన్నికలంటేనే వాళ్ళు సాహసం చేయడం లేదు. జమిలీ ఎన్నికలనే ఊరక జనం మీద రుద్దడానికి మీడియా వాళ్ళకి బిస్కెట్ వేశారు. కానీ ఇండియా పేరు మార్చి భారత్ అనేది అయితే చేయొచ్చు, అది ఈజీ కాబట్టి ఖర్చు లేని పని. లోక్సభ రాజ్యసభలో మెజార్టీ ఉంది కాబట్టి అంతవరకు చేస్తారు. భారతదేశాన్ని మార్చడం అంటే ఇప్పట్లో ఏ పరిస్థితి కాదు, నిదానంగా జరుగుతూ ఉంటుంది అభివృద్ధి అనేది. ఒకసారి రాత్రికి రాత్రి రాదు. తొమ్మిదేళ్ళలో చేసినవి చెప్పుకోవచ్చు బీజేపీ వాళ్ళు, చేయాల్సినవి చెప్పుకోవచ్చు. అంతేగాని అసలు భారతదేశంలో తొమ్మిది సంవత్సరాల క్రితం ఎవడు అన్నం తినలేదు, ఇప్పుడే మేము వచ్చిన తర్వాతనే అన్నం తింటున్నారని చెప్తే జనం నవ్వుతారు. అలాంటి అంశాలను పక్కన పెట్టి అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి ఫోకస్ పెడితే జనం కూడా కంటి ముందు కనిపిస్తూ ఉంది కాబట్టి అభివృద్ధి అనేది ఓట్లేస్తారు. అంతేగాని అవన్నీ తీసేసి ఇండియా పేరు తీసేసి భారత్ పెట్టి అంత అభివృద్ధి జరిగిపోయింది ఇండియా షైనింగ్ అంటే మాత్రం మరొకసారి బుద్ధి చెబుతారు. అలాంటి ఈ గుడ్ ఐడియాలు ఎవడిస్తున్నాడో ముందు వాడిని పట్టుకొని ఉతికితే కనుక ఈ బీజేపీ బీజేపీని పక్కదారి పట్టిస్తున్నారు. ఎవడో ఒకడు ఉన్నాడు అక్కడ. ఏంది ఇలాంటి సలహాలు ఇవ్వడానికి ఏమన్నా పెట్టుకొని ఉంటారు. ఈ సలహాలన్నీ ఇచ్చి బీజేపీ నేతలనే పక్కదారి పట్టిస్తున్నారు. ఇండియా పేరు లేకుండా చేసి వాడు సాధించేది ఏమంటారు చెప్పండి. ఇండియా పేరు తీసేయడంపై మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.